హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మీకు వంట అయితే చూపించబోతున్నాను. పెసరొడియాల కూర అండి. నా ఫేవరెట్ కర్రీ అండి పెసరొడియాల కూర. అదైతే చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని దాంట్లో పెసరొడియాలు అయితే వేపేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత వాటిని పక్కకు పెట్టేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అంటే మా సైడ్ అయితే వీటిని పెసరొడియాలని అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఇవైతే ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. చూడండి, గోల్డెన్ కలర్ కలర్లో ఉన్నాయి, చూపిస్తున్నాను. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. పక్కకు అయితే పెట్టేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదండి, పక్కకు తీసేసుకుందాము. ఆ కలర్లో వస్తే చాలండి, సరిపోద్ది. మరీ ఎక్కువ మాడిపోకూడదు, అలా అని తెల్లగా కూడా కనిపించకూడదు. అవన్నీ పక్క తీసేసుకున్న తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవి రెండు అయితే వేసేసుకుని ఆయిల్లో అయితే వేపేసుకోవాలి. అవి బాగా మగ్గిపోవాలండి. ఆనియన్స్ బాగా దగ్గర పడిపోవాలి. అవి దగ్గర అయిన తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము. ఈ కర్రీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు. అలాగే నాకు వచ్చిన విధంగా నేను వండాను, మీ స్టైల్లో ఎలా వండుతారో కూడా చూపించండి. మూత అయితే పెట్టేసుకుందాము. అవి మగ్గాలి కాబట్టి ఉల్లిపాయలు. ఇప్పుడైతే చూసేద్దామండి మగ్గినాయో లేదో చూద్దాం. ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. అదిగోండి, ఇంకొక కొంచెం సేపు ఉంచుదాము. బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు కారం అవి వేసుకుందామండి. మా సైడ్ అయితే ఇవి పెసరొడియాలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. కూర అయితే నా ఫేవరెట్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. అదిగోండి, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇవి వేపేసుకుని ఆయిల్ పోసుకుని వేపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. బాగుంటుందండి కర్రీ, చూపిస్తాను చూడండి. ఇలా అయితే సరిపోద్ది. ఇంకా దీంట్లోకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ వేస్తున్నాను ఫస్ట్. సాల్ట్ కొంచెం, అలాగే ఉప్పు కూడా కొంచెం వేసుకోండి. తర్వాత సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నెక్స్ట్ కారం అండి. నేను కారం ఇంటి దగ్గరే ఆడిస్తామండి, తయారు చేసుకుంటాం. తగినంత కారం వేసుకోవాలి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి అసలు. వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇలా కర్రీ అయితే అలా ఏంటంటారు తిరిగింది కదండి, వాటర్ అయితే బబుల్స్గా వచ్చాయి కదండి. ఆ టైంలో అయితే మనం పెసరొడియాలు అయితే వేసేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. అది పూర్తిగా మగ్గిన తర్వాత లాస్ట్లో చూపిస్తానండి కర్రీ ఎలా వచ్చిందో. Thank you. Curry అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, అవైతే నేను వేపినప్పుడైతే చిన్నగా ఉన్నాయి పెసరొడియాలు, ఇప్పుడైతే చూడండి పెద్దగా అయ్యాయి. అంటే వాటర్లో వేస్తాం కాబట్టి, ఇందులో పులుసులో బాగా మగ్గుతాయి కాబట్టి ఇవి లావు అవుతాయండి, బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇంకా గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నాను. నా ఫేవరెట్ కర్రీ పెసరొడియాల కర్రీ అయిపోయిందండి.